అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు ఆరవ భాగం, రచయిత మోక్ష గారు. అర్జున్ రిషి షర్ట్ వదిలేసి భల్లున నవ్వుతూ, ఎవరో అమ్మాయికి అన్యాయం చేస్తున్నానని తెలిసి ఇంత ఫీల్ అయిపోతున్నావే, నీ చెల్లిని నా గ్రిప్లో పెట్టుకున్నానని తెలిస్తే ఇంకేమైపోతావురా వ్యంగ్యంగా అన్నాడు అర్జున్. రిషి కోపంతో ఊగిపోతూ అర్జున్ పీక పట్టుకుని, రేయ్ ఏం మాట్లాడుతున్నావురా, ఇంకొకసారి ఇలా పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే నాలుక చీరేస్తాను వెదవా అన్నాడు. తన మెడను బిగుసుకున్న రిషి చేతిని సులువుగా తప్పించుకొని, ఏంటి బావా ఈ మాటకి ఇంత కోపం వచ్చేస్తుంది? మొన్న నీ చెల్లి తిరుపతి వెళ్ళినప్పుడు నేను అది ఒకే రూమ్లో కలిసి ఉన్నాం, ప్రూఫ్స్ కూడా ఉన్నాయి, చూపించనా అన్నాడు. అప్పటికే అతను వింటోంది నిజమో కాదో తెలియక కొయ్యబారిపోయాడు రిషి. దీనికే ఇంత షాక్ అయితే ఇంకా ఏ సర్టిఫికెట్ సీన్స్ కూడా ఉన్నాయి, అవి వింటే ఏడిచస్తావేమో. ఏ మాట కా మాట కానీ నీ చెల్లి కత్తిలా. అర్జున్ మాట పూర్తి చేసే అవకాశం కూడా ఇవ్వకుండా లాగిపెట్టి ఒక్కటిచ్చాడు రిషి. ఆ దెబ్బకి ఎవరైనా అయితే అక్కడే చచ్చేవారేమో కానీ అర్జున్ కదా పెదవి చివర చిన్నగా కమిలి రక్తం కారుతూ ఉంటే దాన్ని తుడుచుకొని రిషి కోసం చూశాడు. అప్పటికే తను రావాల్సిన ఫ్లోర్ రావడంతో లిఫ్ట్ దిగి వెళ్ళిపోతున్న అతన్ని చూసి, నీ చెల్లి ముందు ఈ దెబ్బ ఏమాత్రం రా అని వికృతంగా నవ్వుతున్న అర్జున్ని పెనవేసుకుంది అక్కడ మూలన ఉన్న అమ్మాయి. అర్జున్ ఆ అమ్మాయి చుట్టూ చేతులు వేసి, బూట్ మొత్తం దొబ్బింది వదిలేయ్ అన్నాడు. ఆహా మధ్యలో ఆపితే మహాపాపం రా అంటూ అర్జున్ని లాక్కుంది ఆ అమ్మాయి. అర్జున్ పెదవి చివర అంటిన రక్తాన్ని బొట్టుని చొక్కా కాలర్కి తుడిచేసి, నాకు హెచ్ఐవి పాజిటివ్ వచ్చింది, ప్రస్తుతం సేఫ్టీ కూడా లేదు, నీకు ఓకేనా మరి అన్నాడు. అంతే, ఆ అమ్మాయి అర్జున్ని వదిలేసి తల అడ్డంగా ఊపి అతని శ్వాస కూడా అందనంత దూరంగా నిల్చొని నెక్స్ట్ ఫ్లోర్లో దిగిపోయింది. ప్రస్తుతం అర్జున్ చేసిన నానా రచ్చ గుర్తు తెచ్చుకొని, మధు ఎవరైనా ఇష్టపడుతున్నావా అని అడిగాడు రిషి. మధు అబద్ధం చెప్పదు అన్న నమ్మకంతో, చచ్చా అలాంటిదేం లేదన్నయ్యా, ఉంటే నీకే చెప్తాను కదా అవలీలగా బుకాయించేసింది మధు. నిప్పు లేకుండా పొగరాదు, నీకు ఆ అనుమానం వచ్చిందంటే నిజంగానే ఇది ఎవరిని లవ్ చేస్తుందేమో అన్నయ్య, కావాలంటే దాని మొహం చూడు, ఏదో తప్పు చేసిన దానిలాగా అని అంది ఐషు. అన్నయ్య నేను ఎప్పుడైనా నీ దగ్గర ఏ విషయమైనా దాచానా చెప్పు, నిజంగా నేను ఎవరినైనా ఇష్టపడినా ముందు నిన్ను సంప్రదించే కదా అతనితో ఓపెన్ అవుతాను అని అంది చాలా క్లియర్గా. అలా చెప్తున్న మధుని చూసి ఊపిరి తీసుకున్నాడు రిషి. నిన్నటి నుంచి అర్జున్ తన చెల్లి అనుకుని ఇంకొక అమ్మాయి గురించి చెప్తున్నాడేమో అని ఎక్కడో అనుమానం ఉంది. అది తీర్చుకోవడానికే మధుని అడిగాడు. ఇప్పుడు మధు ఇచ్చిన క్లారిటీతో గుండెల్లో ఏదో బరువు తగ్గినట్టుగా అనిపించి మధుని దగ్గరకు తీసుకొని, ఈరోజు ఆఫీస్కి వెళ్లకుండా రోజంతా నీతోనే ఉండిపోనా అన్నాడు. నువ్వు ఉంటాను అంటే నేను వద్దంటానా అని రిషిని ముద్దు పెట్టుకుంది మధు. నేను ఎవరినైనా ప్రేమిస్తే ముందు నీకే చెప్తాను కదా అన్నయ్య, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా అంది మధు. అంత ఖచ్చితంగా మధు చెప్పేసరికి అర్జున్ ఎవరినో మధుని అనుకుని పొరపడి ఉంటాడని గ్రహించి మంచే జరిగిందని ఊపిరి తీసుకున్నాడు. మధు రిషి బుగ్గ మీద ముద్దు పెట్టగానే, నా గురించి నువ్వు వర్రీ వద్దన్నయ్య, నీ ఇష్టం లేకుండా నేను గడప కూడా దాటను, నువ్వు చూపించిన వాడిని పెళ్లి చేసుకుంటాను అని చాలా నమ్మకంగా చెప్తున్న మధుని.
శశికి చూపించి గర్వంగా తలెగరేసి, నేను వేసే ప్రతి అడుగు, మాట్లాడే ప్రతి మాట నీకు మంచే జరగాలని చేస్తాను అన్నాడు. నాకు తెలియదా అని రిషి నుదుటన ముద్దు పెట్టుకుంది. రిషి మధుని దగ్గర తీసుకొని ఈరోజు ఆఫీస్కి వెళ్లకుండా నీతోనే ఉండనా అని అడిగాడు. ఓకే అని తను కూడా రిషి చుట్టూ చేతులు వేసి, కానీ ఒక వన్ అవర్ తర్వాత ఐషుతో బెట్లో గెలిస్తే గుడికి వస్తాను అని మొక్కుకున్నాను, వెళ్ళి వచ్చేస్తానే అని అంది. వీధి చివర గుడికి వన్ అవర్ ఎందుకురా అన్నాడు రిషి. లేదు, నేను చిలుకూరు బాలాజీ టెంపుల్కి అని మొక్కుకున్నాను, గంటలో వచ్చేస్తాను కదా అని రిషి మాట కోసం చూడకుండా అక్కడి నుంచి బయటకు వచ్చేసింది మధు. గుడికని అబద్ధం చెప్పి అర్జున్ ఆఫీస్కి వచ్చి రిసెప్షన్లో అర్జున్ని కలవాలని చెప్పింది. అర్జున్ని కాల్ చేసి కనుక్కుంటాను, అప్పటి వరకు లాబ్లో వెయిట్ చేయమని రిసెప్షనిస్ట్ చెప్పడంతో వెళ్ళి ఆ లాబీలో కూర్చొని గోలు కొరకడం మొదలుపెట్టింది మధు. మీటింగ్ జరుగుతూ ఉంటే నన్ను అంత రెచ్చగొట్టావు కదా, ఇప్పుడేంటే అలా ముడుచుకుపోతున్నావు అంటూ ఒక పావుగంట ముందు పరిచయమైన అమ్మాయిని తమకంతో ముద్దాడుతూ అన్నాడు అర్జున్. అబ్బా నాకు సిగ్గేస్తుంది, ఆ అమ్మాయి వేసుకున్న టీషర్ట్ని తనకి దూరం చేస్తున్న అర్జున్ చేతుల్ని పట్టుకొని చెప్పింది. ఇలాంటివన్నీ ఉంటే బయట వదిలేసే రావాలి, ఇక్కడికి వచ్చాక సిగ్గు ఎగ్గు అంటే I don't care అని అంటూ అల్లుకుపోతున్న అర్జున్ టేబుల్ మీద ల్యాండ్ ఫోన్ రింగ్ అయ్యేసరికి ఆ అమ్మాయి కాస్త దూరం జరిగి తన కళ్ళల్లోకి విసుగ్గా చూసి ఈ టైంలో ఎవరు అని అన్నాడు. నేను చూస్తాను ఉండండి అని ఆ అమ్మాయి వెళ్ళి ఫోన్ని లిఫ్ట్ చేసింది. రిసెప్షనిస్ట్ మధు లాబీలో వెయిట్ చేస్తుంది అని ఆ అమ్మాయికి చెప్పగానే ఆ అమ్మాయి అదే విషయాన్ని అర్జున్కి జారేసింది. మధునా వచ్చిందా అని అంటూ అర్జున్ ఒక కన్నింగ్ నవ్వు ఒకటి నవ్వి తన షర్ట్ బటన్స్ పెట్టుకుని ఈ మీటింగ్ ఇంకొకసారి పెట్టుకుందాంలే, తనని రమ్మని చెప్పి నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఆ అమ్మాయికి ఎక్కడో మండింది ఆ మాటకి. ఈ పని పూర్తయ్యాక రమ్మందువులే అంది. నా దగ్గరికి వచ్చాక నేను చెప్పినట్టు వినాలి, తనని రమ్మని నువ్వు చెప్తావా నేను చెప్పనా అన్నాడు. అర్జున్ టోన్ మారేసరికి ఆ అమ్మాయి తల అడ్డంగా ఊపి మధుని పంపించమని రిసెప్షనిస్ట్కి చెప్పి తను క్యాబిన్ నుంచి బయటకు వచ్చేసింది. ఆ అమ్మాయి అలా రాగానే ఇటు మధు అర్జున్ క్యాబిన్కి వచ్చింది. హాయ్ మధు అంటున్న అర్జున్కి ఊపిరి తగిలేలా వచ్చి నిల్చొని, నువ్వన్నట్టే మా అన్నయ్య ఎవరినైనా లవ్ చేస్తున్నావా అని అడిగాడు అని అంది. అర్జున్ ఏమీ తెలియనట్టుగా ఒక అమాయకపు ఎక్స్ప్రెషన్ ఒకటి పెట్టి మధు చేతుల్ని తన చేతులతో బంధించి నేను చెప్పాను కదా అన్నాడు. తలెత్తి అర్జున్ కళ్ళలోకే చూసిన మధు అర్జున్ పెదవి చివర అయిన గాయాన్ని వేలితో తాకి ఇదేంటి అని అంది. నువ్వు వచ్చే ముందు ఒక అమ్మాయి నన్ను కిస్ చేస్తూ అక్కడ బయట చేసింది అన్నాడు. జోక్ చేయొద్దు అర్జున్ అని అర్జున్కి ఇంకా దగ్గరగా చెరిగి మా అన్నయ్య కొట్టాడు కదూ అని అంది. మౌనంగా తలొంచుకున్నాడు అర్జున్. బైదివే అది రిషి కొట్టిన దెబ్బే. మా అన్నయ్య ఇలా తయారయ్యాడేంటి అర్జున్? ఎంత తన చెల్లిని ప్రేమించానని తెలిస్తే రక్తం వచ్చేలా కొడతాడా? ఇంటికి వెళ్ళాక నేను తనతో మాట్లాడను చూడు కోపంగా మధు అంటున్న మాటలకి అర్జున్ ఎంజాయ్ చేస్తూ పైకి మాత్రం బంగారం, మన ప్రేమ మీ ఇద్దరినీ విడదీయకూడదురా, నువ్వు ఇలాంటి డెసిషన్ తీసుకుంటే నేనే నీకు దూరం అయిపోతానన్నాడు. మధు అర్జున్ చుట్టూ చేతులు వేసి అతన్ని హక్ చేసుకుని గుండెలపై తలవాల్చి కలలో కూడా ఆ మాట అనొద్దు అర్జున్, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అంది. మధు చూపిస్తున్న పిచ్చి ప్రేమకి అర్జున్ లోపలే నవ్వుకుంటూ మధు చుట్టూ చేయి వేసి నువ్వు మీ అన్నయ్యని తప్పుపట్టను అంటే ఇంకొక విషయం చెప్పనా అన్నాడు. ఏంటి అంది తలెత్తకుండానే. వద్దు, రెండు రోజులు ఆగితే మీ అన్నయ్య చెప్తాడులే నీతో అన్నాడు. ఊహు, నువ్వే చెప్పు తల అడ్డంగా ఊపుతూ చెప్పింది మధు. నేను చెప్తే నీకు అది వేరేలా కన్వే అయ్యి నువ్వు మీ అన్నయ్యతో వద్దు, అది కరెక్ట్ కాదు అన్నాడు. చెప్పమన్నానా? అర్జున్ షర్ట్ పట్టుకుని అడిగింది మధు. మీ అందరికీ ఈ షర్ట్ పట్టుకునే అలవాటు ఏంటి బంగారం అని మనసులోనే అనుకుని, నీకు మీ అన్నయ్య తన అసిస్టెంట్ భార్గవ్తో పెళ్లి నిశ్చయించాడు అని అన్నాడు. నా నిర్ణయం కనుక్కోకుండానే మా అన్నయ్య అలా ఎలా నాకు పెళ్లి చేస్తాడు అని ఆవేశంగా అడుగుతున్న మధు వెన్నురుద్దుతూ, ఇదేం చూసావు, మీ ఎంగేజ్మెంట్కి మండపం కూడా బుక్ చేసేశాడు మీ అన్నయ్య అన్నాడు. నువ్వు చెప్పేది నిజమైతే తనతో జన్మలో మాట్లాడను నేను అంది మధు. అర్జున్ మధుని అనునయిస్తూ, వద్దు బంగారం, నువ్వు ఇలాంటి వైలెంట్ డెసిషన్స్ తీసుకుంటావని ముందు నీకు చెప్పలేదు. నా ఇంటెన్షన్ నిన్ను మీ అన్నయ్యని వేరు చేయాలని కాదు. నేను అంతగా మీ అన్నయ్యకి ఇష్టం కాదంటే నేను నీకైనా దూరం అవుతాను, కానీ మీ అన్నా చెల్లెల్ని విడగొట్టను అని అంటూ ఉంటే మధు అర్జున్ని హత్తుకొని, కలలో కూడా ఆ మాట అనొద్దు అర్జున్, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను. నేను మాట వరుస కనటం లేదు. నిజంగానే నా మెడలో నువ్వు కాక ఇంకొకడు తాళి కట్టే రోజంటూ వస్తే చావనైనా చస్తాను, కానీ ఇంకొకడికి భార్యగా నేను వెళ్ళను అంటుంటే తన కన్నీళ్లతో అర్జున్ షర్ట్ని తడిపేసింది. మధు ఏడుస్తుందని తెలిసిన అర్జున్ తన మొహాన్ని చేతిలోకి తీసుకొని, ఏయ్ పిచ్చి పిల్ల, ఈ మాత్రం దానికి ఏడుస్తున్నావా? ఆరు నూరైనా నిన్ను నా సొంతం చేసుకుంటాను అని అంటున్నాను కదా, ఇంకా నో వర్రీ, నవ్వొకసారి అని అంటూ మధు పెదాలు సాగదీశాడు అర్జున్. మధు వచ్చి రాని నవ్వు నవ్వి, అన్నయ్యకి గంటలో వచ్చేస్తాను అని చెప్పాను, ఇంకా వెళ్ళనా మరి అని అంది మధు. అప్పుడే వెళ్తావా? మరి మీ అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్కి రిటర్న్ గిఫ్ట్ తీసుకోవా అన్నాడు పెదవిని రెండు వేళ్ల మధ్య నలుపుతూ. గిఫ్ట్ మా అన్నయ్య ఇచ్చినప్పుడు రిటర్న్ గిఫ్ట్ కూడా తనకే ఇవ్వచ్చు కదా అంది మధు. తీసుకుంటే ఇచ్చేవాడినే, మరి మీ అన్నయ్య తీసుకోడు కదా అని మధుని అమాంతం మీదకు లాక్కొని తన పెదాలను అందుకొని మధుని ఆ ముద్దులో ముంచేస్తూ తనకు తెలియకుండా వాళ్ళిద్దరి ఫోటోని క్లిక్ మనిపించాడు అర్జున్. గంట అన్నావు, రెండు గంటలైంది, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావే? ఇంటికి రాగానే కౌసల్య గారు అడిగారు మధుని. ఆవిడ ఎప్పుడు ఆ ప్రశ్న మధుని అడిగినా తనని వెనకేసుకుని వచ్చే రిషి ఆ రోజు మధు ఏమి సమాధానం చెప్తుందా అని ఉగ్గబట్టి చూశాడు. గుడిలో రద్దీగా ఉంది మమ్మీ తడుముకోకుండా చెప్పిన మధు సమాధానానికి అతని అనుమానం ఎందుకో ఇంకా రెట్టింపైంది. గుడికి వెళ్తున్నానని చెప్తే నేను వచ్చేదాన్ని కదే అన్నారు మధు వాళ్ళ నాన్నమ్మ. నీతో వెళ్తే నసపెట్టి చంపుతావని చెప్పా చేయకుండా వెళ్ళాను అని రిషి పక్కనే కూర్చొని లేట్ చేశానా అన్నయ్య అని అంది. లేదు మధు ఇబ్బందిగా తల ఊపి నీతో కొంచెం మాట్లాడాలి, ఇప్పుడు చెప్పనా అన్నాడు. మధుకి సునామీ వచ్చే సూచనలు కనిపించాయి. ఆ కంగారుని బయటపెట్టకుండా ఏంటన్నయ్యా అంది. ఇంతకు ముందు నువ్వన్న మాటతో నేను నీ విషయంలో ఒక నిర్ణయం తీసుకున్నాను మధు. నీకు నా నిర్ణయం నచ్చకపోతే నాతో నిర్మోహమాటంగా చెప్పేయొచ్చు అని అన్నాడు. నీ దగ్గర నాకు మొహమాటం ఏంటన్నయ్య, నేను ఎప్పుడైనా నీ నిర్ణయాన్ని కాదన్నానా అంది మధు. రిషి మధు మొహంలోకి కూడా చూడకుండా తన వేలు లాగుతూ, భార్గవ్ ఉన్నాడు కదా, అదే నా దగ్గర వర్క్ చేస్తున్నాడు, తనైతే నీకు అన్ని విధాలుగాను సరైన జోడి అనుకుంటున్నాను.
ఇదే విషయం మమ్మీ డాడీతో చెప్పాను, సరే అన్నారు. భార్గవ్ని కూడా అడిగాను, నిన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. నువ్వు నా డెసిషన్ రాంగ్ అనవు అన్న నమ్మకంతో నిన్ను లాస్ట్లో అడుగుతున్నాను, ఏమంటావు అన్నాడు. అర్జున్ ఆఫీస్లో అతనితో మాట్లాడిన మాటలు జ్ఞప్తికొచ్చాయి మధుకి. భార్గవ అతనికి నాకు పొంతన కుదరదు, అలాంటి వాడిని నాకు ఇచ్చి ఎందుకు కట్టబెట్టాలని అనుకుంటున్నాడు మా అన్నయ్య అని అంది మధు. తన దగ్గర పనిచేసే ఆ భార్గవ్ అయితే కుక్కలా తన కాళ్ళ కింద పడి ఉంటాడు. రేపు వాటాగా నీకొచ్చే ఆస్తి కూడా తనే అనుభవించొచ్చని నీకు భార్గవ్కి ముడిపెడదాం అనుకుంటున్నాడేమో మీ అన్నయ్య అన్నాడు అర్జున్. నో నెవర్, మా అన్నయ్య డబ్బు కోసం ఆలోచించే మనిషి మాత్రం కాదు ఖచ్చితంగా చెప్పింది మధు. మీ అన్నయ్య ఏ ఉద్దేశంతో ఈ పెళ్లికి ఒప్పుకున్నాడో నాకు తెలియదు, కానీ ఇవాలో రేపో మీ అన్నయ్య నీ దగ్గర ఈ పెళ్లి ప్రస్తావన తీసుకురావచ్చు, ఇష్టమే అని చెప్పు మధు అన్నాడు అర్జున్. చురుక్కున అర్జున్ని చూసింది మధు. నా ఉద్దేశం అది కాదు మధు, నీకు చెప్పాను కదా నాకు థర్టీ ఇయర్స్లో పెళ్లి చేస్తే బావమరిది గండమని. ఇంకో సిక్స్ మంత్స్లో నా ముప్పయో బర్త్డే వచ్చేస్తుంది. అప్పటి వరకు మీ అన్నయ్యని మభ్యపెట్టి మన పెళ్లి వాయిదా వేయించు ప్లీజ్ అని బ్రతిమలాడాడు. మధు మెదడులోకి రిషి గురించి నెగిటివ్గా చెప్తూ మెల్లిగా మధు మస్తిష్కంలో స్లో పాయిజన్ చేసిన అర్జున్ తను ఏదంటే అదే అని మధు అది చేసేలాగా మార్చేసరికి మధు అతని మాటలకి వంతపాడుతూ రిషితో భార్గవ్ని చేసుకోవడం ఇష్టమే అని చెప్పించాడు. మధు ఎక్కడ ఒప్పుకోదేమో అని మనసులో ఏదో మూల భయం ఉన్న రిషి మధు తన అంగీకారం తెలిపేసరికి ఒక్కసారిగా వెయ్యి ఏనుగుల బలం వచ్చేసింది రిషికి. మధు మొహాన్ని చేతిలోకి తీసుకొని thanks రా, thank you బంగారం, నువ్వు ఈ మాటకి ఏమంటావో అని అనుక్షణం భయపడుతూనే ఉన్నాను, ఫైనల్లీ ఒప్పేసుకున్నావు, I love you రా, I love you బంగారం అంటుంటే రిషి తనని బంగారం బంగారం అన్న ప్రతిసారి మధుకి అర్జున్ జ్ఞాపకం వచ్చాడు. మధు పెళ్లి ఒప్పుకుందన్న సంతోషంలో మనస్ఫూర్తిగా పడుకున్న రిషి పొద్దున్నే శశి నిద్రలేపితే కానీ లేవలేదు. గుడ్ మార్నింగ్ కాఫీ ఇస్తూ విష్ చేసిన శశి వంక నవ్వుతూ చూసి మధు లేచిందా అని అడిగాడు. సాత్విక్ ఆ పని మీదే ఉన్నాడు అన్న మాటకి బెడ్ మీద నుంచి లేచి మొబైల్ ఛార్జ్లో పెట్టు శశి అని చెప్పి కప్తో సహా కిందకొచ్చాడు. రేయ్ నువ్వెందుకురా రోజు నాకంటే త్వరగా లేస్తావు, నీ వల్ల మా మమ్మీ నన్ను తిడుతోంది తెలుసా, బుక్స్ సర్దుకుంటున్న సాత్విక్తో అంటూ వచ్చి రిషి పక్కన చేరిపోయింది మధు. నేను త్వరగా లేవకపోతే మా మమ్మీ నన్ను తిడుతుంది, మరి ఏం చేయను, ఈ మమ్మీస్ అంతా ఇంతే అని మధు పక్కనే కూర్చుంటున్న వాడిని లాక్కొని ఒడిలోకి తీసుకుంది. కాఫీ ఒలికిపోతుంది. రిషి స్ట్రైట్గా కూర్చొని ఆఫీస్లో ఇంటీరియర్ మార్పిస్తున్నాను కదా, నువ్వు వస్తావా, నీకు నచ్చినట్టుగా డిజైన్ చేయిస్తావా మధుని అడిగాడు. అన్నీ నాకు చెప్పే చేస్తున్నావా మధు మనసులో అనుకుని, నువ్వే ఏదో ఒకటి సెలెక్ట్ చేసే అంది రిషితో. అదేంటో లాస్ట్ టైం మన ఇంటికి రెనోవేషన్ చేయించినప్పుడు వాష్రూమ్ టైల్ కలర్ బాగాలేదని అంత రాద్ధాంతం చేసి మరీ మార్పించావు, ఇప్పుడు ఏమైంది అన్నాడు సాత్విక్. అది ఇంట్లో కదరా, ఆఫీస్లో ఉండేది మీ డాడీనే కదా, తనకి నచ్చింది చేయించుకుంటాళ్లే, నేను సెలెక్ట్ చేసింది తనకి నచ్చుతుందో లేదో అంది మధు. నచ్చుతుందో లేదోనా, మీ అన్నయ్యకి తనకంటూ వేరుగా ఇష్టాలు ఏమైనా ఉన్నాయా? మా పెళ్లి చూపుల్లో కూడా నువ్వు మా చెల్లెలికి నచ్చితేనే ఇంటర్వ్యూ చేసి ఒప్పుకుంటేనే మా పెళ్లి జరిగింది అని అంది శశి. ఏమో నిన్ను చూసినప్పటి నుంచి అన్నయ్య మీద నా ఇష్టాలు బలవంతంగా రుద్దేస్తున్నానేమో అనిపిస్తుందని కిసుక్కు నవ్విన మధుని చూసి నిన్ను అని చిన్నగా మధుని మొట్టికాయ వేసింది. కానీ రిషికి ఇవేం పట్టట్లేదు. భార్గవ్తో పెళ్ళన్నప్పటి నుంచి మధు మాటల్లో వ్యంగ్యం, తనకి ఎక్కడ ఈ పెళ్లి ఇష్టం లేదా అని ఆలోచనలో పడిపోయిన రిషికి కాఫీ చల్లారిపోతుంది అన్నయ్య అన్న మధు పిలుపుకి తేరుకొని కప్పుని చూసి ఒక గుటకలో ఆ కాఫీ గొంతులో పోసుకొని నేను స్నానం చేసి వస్తాను అని లేచి చకచక తన రూమ్కి వెళ్ళాడు. రిషి మొహంలో మార్పు గమనించిన శశి అతను వెనకే వెళ్ళిన తనొచ్చింది పట్టించుకొని రిషి టవల్ భుజాన వేసుకుని వాష్రూమ్కి వెళ్తుంటే శశి తనకు అడ్డొచ్చి ఏమైంది అలా ఉన్నారు ఏంటి అని అడిగింది. ఏం లేదు అని శశిని తప్పించుకొని వెళ్తుంటే చెప్పి వెళ్ళండి అని మళ్ళీ అడ్డొచ్చింది. రిషి గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి మధు చిన్న పాస్ ఇచ్చి మనస్ఫూర్తిగానే పెళ్లి ఒప్పుకుందంటావా అన్నాడు. ఏమైంది రిషి, ఎందుకలా మాట్లాడుతున్నారు అంది శశి కళ్ళు పెద్దవి చేసి. నాకెందుకో తొందరపడి నిర్ణయం తీసుకున్నాననిపిస్తోంది శశి. మధుకి భార్గవ్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేనట్టే ఉంది అన్నాడు. ఇష్టం లేకపోతే చెప్పేదే కదా, మధు ఎప్పుడు మీ దగ్గర ఏ విషయం ఇలా దాపరికం పెట్టలేదు కదా అంది. అదే నా బాధ కూడా. ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పకుండా ఎందుకు ఇలా ముభావంగా ఉంటుంది తను అన్నాడు రిషి. మీకు మరీ చాదస్తం ఎక్కువైపోతుంది రిషి. నిన్నే కదా మధుతో పెళ్లి సంగతి మాట్లాడింది, అంతలోనే ముభావంగా ఉంది, మౌనంగా ఉంది ఏంటి? పెళ్ళి అయినా పెళ్ళి అనగానే ఏ అమ్మాయికైనా కొంచెం కంగారు ఉంటుంది కదా అంది శశి. అంతే అంటావా అన్నాడు. నా వరకైతే అంతే, మీకు ఇంకా నమ్మకం కుదరలేదు అంటే నేను వెళ్ళి మధుతో మాట్లాడతాను, ఏమంటారు అంది. వద్దు, రెండు రోజులు చూసి అప్పటికీ తను అలాగే ఉంటే నేనే అడుగుతానులే అని శశిని తప్పించుకుని స్నానానికి వెళ్ళాడు రిషి. ఫ్రెష్ అయి వచ్చి తల తుడుచుకుంటున్న రిషి వరుసపెట్టి ఫోన్కి వస్తున్న నోటిఫికేషన్లు చేతిలో టవల్ మంచం మీదకి విసిరేసి మొబైల్ తీసి చూశాడు. ఎప్పుడు లేనిది అర్జున్ నెంబర్ నుంచి వచ్చిన వాట్సాప్ మెసేజ్కి కళ్ళు చిట్లించి ఆ చాట్ ఓపెన్ చేసిన అతనికి అందులో గాలి కూడా చొరబడనంత చనువుగా అర్జున్ మధుల ఫోటో చూడగానే గుండె ఆగినంత పనయ్యింది రిషికి. కళ్ళ ముందు ఉన్నది నిజమా అబద్ధమో తేల్చుకోలేక సందిగ్ధంలో ఉన్న రిషి నేలం తాకిన తన మొబైల్ స్క్రీన్ గార్డ్ పగిలి గాజు పెంకు ఒకటి అతని పాదానికి తాకిన తర్వాత కానీ అతను స్పృహలోకి రాలేదు. ఆ ఫోటోలు నిజమో కాదో తెలుసుకునే ప్రయత్నం కూడా చేయకుండా శశి తీసిపెట్టిన డ్రెస్ని తొడుక్కొని కార్ తాళం తీసుకుని కిందకు వచ్చి రిషి టిఫిన్ రెడీ అంటున్న శశి మాటలు కూడా లెక్క చేయక బయటకు వచ్చేశాడు. టిఫిన్ కూడా చేయకుండా ఎక్కడికి వెళ్ళారు మీ అన్నయ్య? రిషి కోసం గుమ్మంలోనే ఎదురు చూస్తూ ఉన్న శశి కాసేపటికి తన ముందు ఆగిన రిషి కార్ని చూసి చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళారు రిషి, ఫోన్ చేస్తే ఆన్సర్ చేయరు అని తనకి ఎదురు వెళ్తుంటే రిషి లోపలికి వస్తూనే శాస్త్రి గారు ఫోన్ చేస్తే వెళ్ళాను, మధు ఎంగేజ్మెంట్కి రేపే మంచి రోజట, మమ్మీ ఎక్కడా అంటూ వాళ్ళమ్మని వెతుక్కుంటూ మధుకి చెప్పు అన్నాడు. రిషి చెప్పింది చెప్పినట్టుగా మధుకు వెళ్ళి చెప్పింది శశి. ఆ మాటకి షాక్ అయిన మధు, రేపా, అంత అర్జెంటుగా ఏంటొదినా, ఇలా అయితే పనులేమవుతాయి అంది. ఎంగేజ్మెంటే కదా, పెళ్ళి కాదు కదా, నేను నువ్వన్న మాటే మీ అన్నయ్యతో చెప్తే మీ అన్నయ్య నాతో చెప్పిన మాటే ఇది అని అంది శశి. రేపే ఎంగేజ్మెంటా? మధుకి కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయింది. ఏంటి ఇక్కడే నిల్చున్నావు, రేపటికి శారీ సెలెక్ట్ చేసుకుందు గాని పద అని శశి హడావిడి చేసేసరికి మధు మౌనంగా శశి వెనుకే అడుగులు వేస్తూ తన గదికి వెళ్ళింది. వచ్చి రాగానే బెడ్ మీద చతికిల పడిపోయి తన మొబైల్ తీసి అర్జున్కి I wanna talk with you అని మెసేజ్ పెట్టి కళ్ళు మూసుకోగానే కళ్ళ వెంబడి నీళ్లు కారాయి. మధు, ఈ సారీ అయితే ఎలా ఉంటుంది? ఇది ఎప్పుడో మా పెళ్ళికి కట్టుకున్న చీర కదా, బ్లౌజ్ సరిపోతుందా అని శశి పిలిచేసరికి కళ్ళు తుడుచుకొని లేచి కూర్చొని నీకు నచ్చింది ఏదో ఒకటి సెలెక్ట్ చేయి వదినా అంది. అదేంటి అలా అంటావు, రేపు జరిగేది నీ నిశ్చితార్థం, ఇలా మూడీగా ఉంటే ఎలా? లే మధు అని మధుని బలవంతంగా లేపి కూర్చోపెట్టి మధు వార్డ్రోబ్లో ఉన్న శారీస్ అన్నీ తీసి మధు ముందు పరిచింది. మీ అన్నయ్యకి అంతా హడావిడే, కొంచెం టైం తీసుకుని ఎంగేజ్మెంట్ అరేంజ్ చేసి ఉంటే గ్రాండ్గా చేసేవాళ్ళం కదా అంది శశి. ఆ మాటలేవి మధు చెవికి ఎక్కట్లేదు. తన కళ్ళని ఫోన్కి అప్పచెప్పేసి అర్జున్ మెసేజ్ కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఉప్చ్, నేను ఇక్కడ మాట్లాడుతుంటే అటు ఎటో చూస్తావేంటి మధు, ఇంకా చాలా పనులున్నాయి, వీటిలో నీకు నచ్చిందేదో ఒకటి సెలెక్ట్ చేయి అని మధు మొహాన్ని చీరల వైపు తిప్పింది శశి. వదిన విసుగ్గా వాటిని చూసిన మధుకి ఆ రోజు తిరుపతిలో తన ఫ్రెండ్ పెళ్లి కట్టుకున్నప్పుడు గార్జియస్ అంటూ అర్జున్ ఇచ్చిన కాంప్లిమెంట్ గుర్తుకు వచ్చి దాన్ని తీసి శశి చేతిలో పెట్టింది. ఇదా అని దాన్ని చేత్తో తడిమి, సరే నేను ఇది లాండ్రీకి ఇస్తాను, ఒకసారి బ్లౌజ్ సరిపోతుందో లేదో చూసుకో అని అంది శశి. వస్తున్న దుఃఖాన్ని గొంతులోనే ఆపుకుంటూ మొన్నే కదా వదిన వేసుకున్నాను, సరిపోతుందిలే అంది. ఎందుకంత మూడీగా ఉన్నావు అంది శశి. అప్పటికప్పుడు ఎంగేజ్మెంట్ అంటే ఉండదా వదిన, నన్ను ఒక గంట ఎవరు డిస్టర్బ్ చేయకండి అంది. అని తల ఊపి తలుపు గడియ పెట్టుకుని కాసేపు రెస్ట్ తీసుకో అని శశి వెళ్ళగానే మధు డోర్ లాక్ చేసి వచ్చి అర్జున్కి కాల్ చేసింది. మనం పెట్టిన నిప్పు ఈ పాటికి అగ్గి రాజేసినట్టుగా ఉంది. అర్జున్ నవ్వుకొని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బంగారం అన్నాడు. అర్జున్ రేపు నా నా మాట పెగల్లేక అక్కడ మధు తన మనసులో మాట అర్జున్కి చెప్పడానికి అవస్థ పడుతూ ఉంటే ఇక్కడ అర్జున్ మాత్రం మధు భయాన్ని చూసి ఎంజాయ్ చేస్తూ ఏమీ తెలియని వాడిలా ఏమైంది బంగారం అన్నాడు. అర్జున్, నాకు ఆ భార్గవ్తో రేపే ఎంగేజ్మెంట్ అంట, నా కాళ్ళు చేతులు ఆడటం లేదు అర్జున్, నువ్వు వచ్చి ఏదో ఒకటి చెయ్యి అని బ్రతిమాలింది మధు. అర్జున్ క్రూరంగా నవ్వుతూ అదేంటి మధు ఇంత సడన్గా అన్నాడు. మధు చేతులు నలుపుకుంటూ నాకు అదే తెలియటం లేదు అర్జున్, నాకు భయం వేస్తోంది, నన్ను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపో అంటూ కన్నీళ్లు పెట్టుకుంది మధు. మారిన మధు గొంతుతో తను ఏడుస్తోందని అర్థం చేసుకున్న అర్జున్ ఇప్పుడా మధు, నేను ఇప్పుడు ముంబైలో ఉన్నాను అన్నాడు అర్జున్. ఆ మాటకి పక్కనే ఉన్న అతని మేనేజర్ కళ్ళు పెద్దవి చేసి చూశాడు. ముంబై వెళ్ళావా? చెప్పా చేయకుండా అలా అర్జెంటుగా ఎందుకు వెళ్ళావు అర్జున్? నువ్వెప్పుడు వస్తావు? నాకు ఇక్కడ ప్రాణం పోయేట్టుగా ఉంది అంది మధు. ఎంగేజ్మెంటే కదా మధు, పెళ్ళి కాదు కదా, జస్ట్ టేక్ it easy అన్నాడు అర్జున్. షటప్, ఎంగేజ్మెంట్ అంటే సగం పెళ్ళి అయిపోయినట్టే అర్జున్. అర్జున్, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ సార్ చెప్పడం, నా పక్కన నువ్వు కాక వేరే మనిషి నిలబడే రోజంటూ వస్తే అదే నా చివరి రోజు చెప్తున్నా అంది మధు. ఏంటా పిచ్చి మాటలు, సరే రేపు మార్నింగ్ వరకు టైం ఇవ్వు, మిడ్ నైట్ ఫ్లైట్ ఉంది, ఆరు నూరైనా రేపు పొద్దునకి నేను హైదరాబాద్ వచ్చేస్తాను అన్నాడు అర్జున్. రేపు మధ్యాహ్నం రెండు గంటలకి ముహూర్తం, నేను ఒకటి యాభై తొమ్మిది కల్లా నువ్వు రాలేదో.
రెండు గంటలకి మా ఇంట్లో జరిగేది నా ఎంగేజ్మెంట్ కాదు, నా అంత్యక్రియలే చెప్తున్నా అని నోటికి చెయ్యడ్డు పెట్టుకొని కుమిలి కుమిలి ఏడ్చింది మధు. నేను చెప్పేది గుర్తుంచుకో మధు, నువ్వు అన్నదే జరిగితే నీ శ్వాస ఆగిపోయే నిమిషం ముందే నా శ్వాస ఆగిపోతుంది. లవ్ you bye అని మొబైల్కి ముద్దు పెట్టి కాల్ కట్ చేసి తననే విచిత్రంగా చూస్తున్న తన అసిస్టెంట్తో కంగారు పడద్దు, ఇది హైదరాబాదే అన్నాడు. ఆ మర్నాడు ఎహె పొద్దు పొద్దున్నే ఎవడ్రా విసుక్కుంటూ ఫోన్ తీసిన అర్జున్ స్క్రీన్ మీద మధు పేరు చూడగానే ఓ బంగారానికి మాటిచ్చాను కదా అని ఒంటి మీద బ్లాంకెట్ లాగి పక్కన పడేసి, హలో మధు, ఫ్లైట్ ఇప్పుడే ల్యాండ్ అయింది, వచ్చేస్తున్నా హాఫ్ అన్ అవర్. నన్ను మీ ఇంటి మెయిన్ డోర్ నుంచి రమ్మంటావా లేదా దొడ్డిదారిన గోడ దూకి రానా అన్నాడు. నేను మా ఇంట్లో లేను అర్జున్, పార్లర్కి ఫేషియల్ చేయించుకుంటానని చెప్పి అబద్ధం చెప్పి నేను ఇక్కడే పెద్దమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి వచ్చాను. ఇప్పటికే వదిన మూడు సార్లు కాల్ చేసింది అర్జున్ అంది. మూడు సార్లు చేసిందా మధు? సరే అక్కడికే వచ్చేస్తున్నానులే, వెయిట్ చేయి ఉమ్మా అని అంటూ ఫోన్ పెట్టేశాడు అర్జున్. గుడిలో ఒంటరిగా కూర్చొని గోళ్ళు కొరుకుతున్న మధు భుజాన్ని ఎవరు తాకినట్టుగా అనిపించి చివాలన తలెత్తి చూసింది. నవ్వుతూ తననే చూస్తున్న అర్జున్ని చూసి అర్జున్ అని హగ్ చేసుకుని ఏడ్చేసింది మధు. అర్జున్ వక్రంగా నవ్వుతూ మధు తల మీద చెయ్యి వేసి నిమురుతూ don't worry Madhu, నేను వచ్చేస్తాను కదా అన్నాడు. అర్జున్ మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం అంది మధు. పిచ్చా నీకేమైనా, పద మీ ఇంటికి వెళ్ళి మీ అన్నయ్యతో మాట్లాడతాను అని మధు చేపట్టి తీసుకొని వెళ్ళబోయాడు. మధు రాకుండా అక్కడే నిలబడి అర్జున్ ఇంతవరకు వచ్చాక మా అన్నయ్య చచ్చినా ఒప్పుకోడు అని అంది మధు. అర్జున్ కాసేపు మధుకి ఎలాగోలా నచ్చచెప్పాక అతనితో కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఒప్పుకుంది మధు. మధు కథ ఇంకా ఉంది. గొర్రె కసాయివాణ్ణి నమ్మినట్టుగానే పాపం మధు ఈ అర్జున్ని నమ్ముతోంది. నిజంగానే అర్జున్ తనని మోసం చేస్తాడా? అసలు అర్జున్ మనసులో ఏముంది? రిషి మీద పగతోనే మధుకి దగ్గరయ్యాడా, లేక తనకు తెలియకుండానే మధుని ప్రేమిస్తున్నాడా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇక నుంచి స్టోరీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఎందుకంటారా, నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు ట్విస్ట్ ఉంది. Wait and watch. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.